ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ముఖ్యాంశాలు. భారతీయ ప్రత్యేకత అయిన భిన్నత్వంలో ఏకత్వం మహాకుంభమేళాలో ప్రతిబింబించిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్ వ్యోమగాములను తీసుకువస్తున్న అంతరిక్ష నౌక రేపు తెల్లవారుజామున 3:27 భూమిపైకి చేరుకుంటుందని నాసా వెల్లడించింది. భారత రైల్వేలను మెరుగుపరచడానికి కేంద్ర ప్రభుత్వం కృషి చేస్తోందని రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 120వ సంచిక ఈ నెల 30వ తేదీన ప్రసారమవుతుంది. వార్తల వివరాలు. భారతీయ ప్రత్యేకత అయిన భిన్నత్వంలో ఏకత్వం మహాకుంభమేళాలో ప్రతిబింబించిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. పార్లమెంట్ బడ్జెట్ సమావేశాల్లో భాగంగా ఈరోజు లోక్సభలో ఆయన ప్రసంగించారు. కుంభమేళాలో భారతదేశ శక్తి సామర్థ్యాలను ప్రపంచం మొత్తం చూసిందన్నారు. కోట్లాది మంది ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో త్రివేణి సంగమం వద్ద పుణ్యస్నానాలు ఆచరించడంలో సరికొత్త ఆధ్యాత్మిక చైతన్యం వెల్లివిరిసిందని పేర్కొన్నారు. ఈ విజయంపై దేశ ప్రజలందరికీ ఆయన కృతజ్ఞతలు తెలిపారు.
महाकुंभ से अनेक अमृत निकले हैं। देश के हर क्षेत्र से, हर एक कोने से आए लोग एक हो गए। अलग अलग राज्यों से लोग आकर पवित्र त्रिवेणी का हिस्सा बने। जब अलग अलग भाषा बोलियां बोलने वाले लोग संगम तट पर हर हर गंगे का उद्घोष करते हैं तो एक भारत श्रेष्ठ भारत की झलक दिखती है। इतनी सारी छोटी बड़ी नदियां हैं, कई नदियां ऐसी हैं जिन पर संकट भी आ रहा है। कुंभ से प्रेरणा लेते हुए हमें नदी उत्सव की परंपरा को नया विस्तार देना।
అదేవిధంగా నీటి సంరక్షణ ప్రాముఖ్యతను ప్రధానమంత్రి ప్రస్తావిస్తూ భారతదేశంలో అనేక నదులున్నాయని, వాటిలో కొన్ని అంతరించిపోతున్నాయన్నారు. మహాకుంభమేళా నుండి ప్రేరణ పొంది నదీ ఉత్సవాలను విస్తరించాల్సిన అవసరం ఉందన్నారు. భవిష్యత్ తరాలకు నీటి సంరక్షణ ప్రాముఖ్యతను ఇటువంటి కార్యక్రమాలు తెలియజేస్తాయని నరేంద్ర మోదీ చెప్పారు. సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్ వ్యోమగాములను తిరిగి భూమిపైకి తీసుకువచ్చే డ్రాగన్ అంతరిక్ష నౌక తన ప్రయాణాన్ని ప్రారంభించింది. ఈరోజు ఉదయం 10:35 అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం నుండి తిరుగు పయనమైన ఈ అంతరిక్ష నౌక 17 గంటల పాటు ప్రయాణించి రేపు తెల్లవారుజామున 3:27 భూమిపైకి చేరుకుంటుందని నాసా వెల్లడించింది. ఇదిలా ఉండగా 9 నెలల నిరీక్షణ అనంతరం భూమిపైకి చేరుకోనున్న సునీత విలియమ్స్ రాక కోసం భారత్లో ఎదురు చూస్తున్నామని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆమెకు లేఖ రాశారు. సునీత విలియమ్స్ సురక్షితంగా భూమిపైకి తిరిగి రావాలని, ఆరోగ్యంగా ఉండాలని నరేంద్ర మోదీ ఆకాంక్షించారు. సునీత విలియమ్స్ సాధించిన విజయాల పట్ల 140 కోట్ల మంది భారతీయులు గర్వంగా ఉన్నారని ప్రధానమంత్రి ఆ లేఖలో పేర్కొన్నారు.
భారతీయ రైల్వేలను మరింత మెరుగుపరచడానికి కేంద్ర ప్రభుత్వం కృషి చేస్తోందని రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ అన్నారు. రైల్వే మంత్రిత్వ శాఖ పనితీరుపై లోక్సభలో ఈరోజు జరిగిన చర్చలో భాగంగా ఆయన మాట్లాడుతూ 2020 నుండి దేశంలో ప్రయాణికుల ఛార్జీలు పెంచలేదని, ఇతర దేశాలతో పోలిస్తే భారత్లో తక్కువ ఛార్జీలను అమలు చేస్తున్నామన్నారు. దేశంలో రైలు ప్రమాదాలను తగ్గించడంపై ప్రభుత్వం దృష్టి సారించిందని మంత్రి తెలిపారు. రైల్వే ప్రయాణికుల భద్రతపై దృష్టి సారించామన్నారు. అదేవిధంగా జనరల్ కోచ్ల సంఖ్య తగ్గించలేదని మంత్రి స్పష్టం చేస్తూ,
आज जो टोटल हमारे कोच की फ्लीट है, जो स्लीपर और जनरल कोचेज है, 56,000 स्लीपर और जनरल कोच है और एसी कोच मात्र 23,000 है, यानी 70% है स्लीपर और जनरल कोच अध्यक्ष जी और 30% है एसी कोच। इस साल भी करीब करीब 4,160 स्लीपर और जनरल कोचेस बनाए जा रहे हैं और कंटिन्यूअसली जनरल कोच बनाने का प्रयास बढ़ाया जा रहा है। 17,000 जनरल कोच बनाने का प्रोग्राम ऑलरेडी सैंक्शनड है। कहीं पर भी गरीब से गरीब यात्री को भी रेलवे की सुविधा में दिक्कत नहीं आएगी, इतना आप विश्वास रखिए।
మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ ఈరోజు ఆ రాష్ట్ర అసెంబ్లీలో ఇటీవల జరిగిన నాగపూర్ అల్లర్లపై స్పందించారు. రాష్ట్ర ప్రజలందరూ శాంతి భద్రతలను కాపాడాలని, అన్ని మతాల విశ్వాసాల పట్ల గౌరవంగా ఉండాలని విజ్ఞప్తి చేశారు. నాగపూర్లో జరిగిన హింస ముందస్తు ప్రణాళికతో జరిగినట్లు కనిపిస్తోందని, పోలీస్ సిబ్బందిపై దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకోవడానికి ఎవరినీ అనుమతించబోమని దేవేంద్ర ఫడ్నవీస్ ప్రభుత్వ వైఖరిని పునరుద్ఘాటించారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు.
Animation, cinema, gaming, comics, advertising వంటి సృజనాత్మక రంగాలలో యువత నైపుణ్యాలను అంతర్జాతీయ వేదికపై నిలిపేందుకు రూపొందించిన World Audio Visual Entertainment Summit Waves సదస్సు ముంబై వేదికగా మే 1వ తేదీ నుంచి ప్రారంభం కానుంది. దీనిపై మరింత సమాచారం కోసం wavesindia.org వెబ్సైట్ను సందర్శించండి.
భారతదేశం వైద్య పర్యాటక కేంద్రంగా మారనుందని కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి జగత్ ప్రకాష్ నడ్డా అన్నారు. న్యూజిలాండ్ ప్రధానమంత్రి క్రిస్టోఫర్ లక్సన్తో ఈరోజు నిర్వహించిన ఒక సమావేశంలో ఆయన మాట్లాడుతూ భారత ప్రినేటల్, నేటల్ సంరక్షణలో పురోగతి సాధించిందని పేర్కొన్నారు. అనంతరం న్యూజిలాండ్ ప్రధానమంత్రి క్రిస్టోఫర్ లక్సన్ మాట్లాడుతూ భారత్లో సంస్థాగత ప్రసవాలు పెరిగాయని, అలాగే వృద్ధులకు మెరుగైన ఆరోగ్య సంరక్షణను అందిస్తూ అభివృద్ధి వైపు అడుగులు వేస్తోందన్నారు. భారతదేశం యొక్క గృహ రుణాలు ఇతర అభివృద్ధి చెందుతున్న దేశాలతో పోలిస్తే చాలా తక్కువని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. ఈరోజు ఆమె రాజ్యసభలో మాట్లాడుతూ కొన్ని అభివృద్ధి చెందిన దేశాలతో పోలిస్తే భారత్లో గృహ రుణాల శాతం 39గా ఉందని వెల్లడించారు.
That India's household debt is relatively low compared to the other emerging market economies as well as some developed countries. The stock of financial liabilities of the household as a percentage of GDP has increased from 38% in March 2023 to 40.2% in March 2024, which is Reserve Bank of India numbers. Stock of financial assets of households as a percentage of GDP increased from 103.5% in March 23 to 108.3% in March 2024, given by the Reserve Bank of India, are very much better than very many of our comparable emerging market economies and even some of the developed economies.
ఇదిలా ఉండగా మణిపూర్లో సాధారణ పరిస్థితులు నెలకొల్పడానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని అన్నారు. మణిపూర్ పరిస్థితిని ప్రభుత్వం సున్నితమైన అంశంగా పరిగణిస్తోందని, ఇతర రాష్ట్రాల్లాగే మణిపూర్ కూడా అభివృద్ధి చెందాలని కోరుకుంటోందన్నారు. మణిపూర్కు సంబంధించిన ఓటాన్ అకౌంట్ బిల్లును ఈరోజు ఆమె పార్లమెంట్లో ప్రవేశపెట్టారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 120వ సంచిక ఈ నెల 30వ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను 1800117800 నెంబర్కు ఈ నెల 28వ తేదీ సాయంకాలం వరకు పంపవచ్చు. ప్రధానమంత్రి జన్ ధన్ యోజన ద్వారా 2025 మార్చి 7 వరకు 55 కోట్ల ఖాతాలు తెరవబడ్డాయని ఆర్థిక మంత్రిత్వ శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి తెలిపారు. వాటిలో 36.63 కోట్ల ఖాతాలు గ్రామీణ చిన్న పట్టణాల ప్రాంతాల్లోనే ఉన్నాయని ఆయన వెల్లడించారు. ఈరోజు రాజ్యసభలో ఒక ప్రశ్నకు ఆయన లిఖితపూర్వక సమాధానమిస్తూ బ్యాంకింగ్ సేవలను అందరికీ అందుబాటులో ఉంచాలనే లక్ష్యంతో 2014లో ఈ పథకానికి శ్రీకారం చుట్టామని పేర్కొన్నారు. ఆర్థిక స్థిరత్వాన్ని పెంపొందించడానికి దీంతో పాటు ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన, ప్రధానమంత్రి ముద్రా యోజన, అటల్ పెన్షన్ యోజన, స్టాండప్ ఇండియా, ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన వంటి పథకాలను అమలు చేస్తున్నామన్నారు. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఈరోజు భారీ లాభాల్లో ముగిశాయి. సెన్సెక్స్ ఉదయం 74,170 పాయింట్ల వద్ద లాభాల్లో ప్రారంభమై చివరికి 1,131 పాయింట్లతో 75,301 వద్ద ముగిసింది. నిఫ్టీ సైతం 325 పాయింట్ల లాభంతో 22,834 వద్ద స్థిరపడింది. డాలర్తో రూపాయి మారకం విలువ 27 పైసలు బలపడి 86.54గా ఉంది. అంతర్జాతీయ విపణిలో బ్రెంట్ క్రూడ్ బ్యారెల్ ధర $72.11 వద్ద కొనసాగుతుండగా బంగారం ఔన్సు ధర $3,034 వద్ద ట్రేడ్ అవుతోంది. ఇటలీలోని టురిన్లో జరిగిన ప్రత్యేక ఒలింపిక్స్ వరల్డ్ వింటర్ గేమ్స్లో భారత్ అథ్లెట్ల అత్యుత్తమ ప్రదర్శనను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రశంసించారు. భారత బృందం 33 పతకాలను సాధించి ప్రపంచ వేదికపై దేశాన్ని గర్వపడేలా చేసిందని తెలిపారు. జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్య అంశాలు మరోసారి.
భారతీయ ప్రత్యేకత అయిన భిన్నత్వంలో ఏకత్వం మహాకుంభమేళాలో ప్రతిబింబించిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్ వ్యోమగాములను తీసుకువస్తున్న అంతరిక్ష నౌక రేపు తెల్లవారుజామున 3:27 భూమిపైకి చేరుకుంటుందని నాసా వెల్లడించింది. భారతీయ రైల్వేలను మెరుగుపరచడానికి కేంద్ర ప్రభుత్వం కృషి చేస్తోందని రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ అన్నారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు ఉదయం 6:45 ప్రాంతీయ వార్తలు వింటారు.